నగరంలోని ప్రముఖ సీనియర్ షుగర్ వైద్యులు డాక్టర్ వై రాము క్రెస్ట్స్ట్ హాస్పిటల్ ముప్పైవ వార్షికోత్సవం సందర్భంగా డయాలసిస్ హెల్త్ చెకప్లు పై రాయితీ ఇచ్చినట్లు డాక్టర్ వై రాము తెలిపారు. ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉమ్. ఒంటెలు సురుగ్గా మంటగా వస్తుందా? ఉమ్. అరికాళ్ళు తిమ్మిర్లు మంటలు ఉంటాయి? ఎన్ని రోజులుగా ఉంది?
సార్.
ఇంట్లో ఎవరికైనా ఉందా? పెద్దవాళ్ళకి ఎవరికి ఉంది?
నాకు మా అమ్మాయి.
మీకుంది. ఆ. ఉమ్. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ఉమ్.
అమ్మాయి లాస్ట్ అమ్మాయి.
ఉమ్. ఇద్దరికి, మిగతా ఇద్దరికి బాగానే ఉంది.
ఉమ్,
నమస్కారం. నేను డాక్టర్ రాము, డయాబెటాలజిస్ట్ అండి. గత ముప్పై సంవత్సరాలుగా నేను పొగతోటలో ఆ, ప్రాక్టీస్ చేస్తూ ఆ, ఈరోజు ముప్పై వార్షికోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆ, రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ, రామకృష్ణ డయాబెటీస్ సెంటర్ అని మన మూడు ఆళ్ళ వీధిలో స్టార్ట్ చేసి, తర్వాత ఆ, రెండు వేల పద్ పద్దెనిమిదిలో క్రెస్ట్ హాస్పిటల్ అని ఇక్కడ సండే మార్కెట్ దగ్గర ఓపెన్ చేశాము. ఈరోజు ముప్పై సంవత్సరాలు మేము సెలబ్రేట్ చేసుకున్న సందర్భంగా ఆ, డయాబెటీస్ ఆ, హెల్త్ చెకప్ ఆ, ఆ, దీన్ని ప్యాకేజీ లాగా పెట్టాము. దీంట్లో ఆ, ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ఆ, పరీక్షలు, ఈసీజీ కానీ, ఎక్స్రే కానీ, లిపిడ్ ప్రొఫైలు, థైరాయిడ్ ప్రొఫైలు, తర్వాత ఇంకా లివర్ ఫంక్షన్ టెస్టులు, ఆ, ఇటువంటి టెస్టులన్నీ, పరీక్షలకి అన్ని ఆ, రాయితీ ఇస్తూ ఆ, కేవలం ఆ, వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఛార్జ్ చేసి పేషెంట్లకి సేవ చేస్తున్నాము. అంతేకాకుండా పేషెంట్లకి మందులపై పది పర్సెంట్ నుంచి పదిహేను పర్సెంట్ వరకు రాయితీ ఇస్తున్నాము. ఈ ఆ, అవకాశం మన నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించాలని ఆశిస్తున్నాము. అదే కాకుండా డయాబెటీస్ వాళ్ళకి ఆ, అవగాహన కోసం వాళ్ళకి ఒక ఆ, వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసామట. పేషెంట్స్కి వాళ్ళకి సందేశాలు, వాళ్ళకి ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. తర్వాత పేషెంట్స్కి ఏదైనా సందేహాలు ఉన్నా కానీ వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. ఆ, ఇవి మేము చేస్తున్న ఆ, ఈ ముప్పై సంవత్స ముప్పై సంవత్సరాల వేడుకలు సందర్భంగా చేస్తున్నాము. ఆ, తర్వాత ఇంకోటి ఏంటంటే, రేపు దీపావళి సందర్భంగా అందరికీ ఆ, మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నమస్తే అండి. షుగర్ వ్యాధి అనేది ఆ, చాలామంది అపోహ అనమాట. మాకు అసలు లేదు అని వాళ్ళు అనుకుంటుంటారు. కానీ ఏసిమ్టమాటిక్ అంటే ఆ, దాని లక్షణాలు కూడా బయటపడవన్నమాట. కొంతమందికి ఆ, వాళ్ళకి రొటీన్గా టెస్ట్ చేసినప్పుడు ఆ, షుగర్ వ్యాధి ఉన్నట్టు దానిలో బయటపడుతుంది అన్నమాట. ప్రధాన లక్షణాలు ఏంటంటే ఎక్కువ మూత్ర విసర్జన జరగడం, యూరిన్ పోయేటప్పుడు మంటగా ఉండడం, తర్వాత వీక్నెస్, టైర్డ్నెస్, ఏదైనా చిన్న పని చేసినా కానీ ఆ, చాలా ఆ, అలసిపోవడం, తర్వాత ఏదైనా దెబ్బలు తగిలితే మానకుండా ఉండడం, ఆ, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, చర్మ వ్యాధులు రావడం, తర్వాత ఇంకా వేరే ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు పరీక్ష చేసినప్పుడు అవి బయటపడుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి సడన్గా చూపు మందగిస్తుంది అన్నమాట. అటువంటి వాళ్ళకి పరీక్ష చేసినప్పుడు షుగర్ ఉన్నట్టు బయటపడుతుంది అన్నమాట. సో ఇంకా కొంతమందికి ఏంటంటే తరచూ ఆ నెమ్ము రావడం, తర్వాత లంగ్ ఇన్ఫెక్షన్ రావడం, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రావడం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, అట్లాంటివన్నీ కామన్గా ఉంటాయి. వాళ్ళకు రొటీన్గా టెస్ట్ చేసినప్పుడు బయటపడతాయి అన్నమాట. అంతేకాకుండా వాళ్ళకి షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి బాడీలో ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, మెడికల్ ప్రాబ్లం వచ్చినా కానీ అది చాలా ఆ, తీవ్రంగా మారి అది వాళ్ళకి ఇబ్బంది పెడుతుందన్నమాట. ఆ, తర్వాత ఆ, మనకు ఏదంటే చాలామంది పేషెంట్స్కి, ఫిఫ్టీ పర్సెంట్ పేషెంట్స్కి వాళ్ళకి షుగర్ ఉన్నట్టు తెలీదు. ఆ, వాళ్ళు పరీక్ష చేసుకుంటే కానీ బయటపడదు అనమాట అది. అందువల్ల ఆ, ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉన్నప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు, వాళ్ళు ఆ పిల్లలకి ఒక twenty years, twenty five years తర్వాత వాళ్ళు టెస్ట్ చేసుకుంటే షుగర్ వ్యాధి ఉన్నది లేని నిర్ధారించుకోవచ్చు. జీటీటీ టెస్ట్ అంటామట, గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనమాట. ఆ టెస్ట్ చేసుకుంటే వాళ్ళ షుగర్ ఉంది లేని బయటపడుతుంది అనమాట. తర్వాత యావరేజ్ షుగర్, సగటు బ్లడ్ షుగర్ వాల్యూ అంటారు, హెచ్పిఏవన్సీ అంటారు దాన్ని. ఆ టెస్ట్ కూడా చేసుకుంటే అది షుగర్ ఫ్యూచర్లో వచ్చే లేదు కూడా తెలుస్తుంది అన్నమాట అది. తర్వాత డయాబెటీస్ పేషెంట్స్కు ప్రత్యేక ఆహార నియమాలు అంటూ ఏం లేవు. వాళ్ళు తీసుకునే ఆహారంలోనే కొద్దిగా డాక్టర్ సలహా ప్రకారం మోతాదు తగ్గించుకుంటే మంచిది. ఎక్కువ రైస్ క్వాంటిటీ, తర్వాత షుగర్ అవాయిడ్ చేయడం, తర్వాత ఈ ఆ, మైదాతో చేసినటివి అన్నీ తగ్గించడం, తర్వాత ఉప్పు కూడా తగ్గిస్తే మంచిది. ఎందుకంటే షుగర్, బీపీ అనేది తోడు దొంగలు అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ డయాబెటిక్ పేషెంట్స్కి బీపీ కూడా ఉంటుంది. ఆ ఉప్పు కూడా తగ్గించుకుంటే మంచిది అనమాట. తర్వాత డాక్టర్ సలహా ప్రకారం వాళ్ళు ఆహార నియమాలు పాటిస్తూ, ఈ వ్యాయామం చేస్తూ, వాకింగ్ చేస్తూ, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చేదానికి ఉమ్, అవకాశం ఉండదు అనమాట. చిత్తూరు జిల్లా ప్రజలందరికీ నా దీపావళి శుభాకాంక్షలతో నేను చాలా ఆ, మన ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నా విషెస్ తెలియజేస్తున్నాను. నమస్కారం.
నెల్లూరు ప్రజలకి ఆ,
ఇప్పుడు వచ్చి మార్చా.